Telangana government thirteenth lesson వచ్చేసి చూస్తున్నాము తెలుగు. ఒకటి ఓడ ఔషధం, ఒకటవ ఓమ ఔరా. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒకటి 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 మనమంతా ఒకటి, నీటి మీద ఓడ సాగిపోయే ఓడ, వైద్యుడిచ్చు ఔషధం ఆరోగ్యమిచ్చు ఔషధం అనేటువంటిది ఇక్కడ ఒకటి ఓడ ఔషధం అనేటువంటిది గుర్తించండి. మనం ఆ విధంగా గుండ్రాన్ని చుట్టున్నాము. బొమ్మకు తగినటువంటి పదానికి గుండ్రాన్ని చుట్టండి. ఒకటి ఒకటికి అక్కడ గుండ్రం చుట్టాము. తర్వాత ఓడ ఓడకి, తర్వాత ఔషధం ఔషధంకి గుండ్రం చుట్టండి. తర్వాత క్రింది పదాలని స్పష్టంగా చదవండి. వర ఓర ఔరా, ఒక ఓడ ఔషధం, ఒకటవ ఓమ ఔదల, అవుననగా ఓయనగా అవునట. ఇక్కడ ఓ ఓ ఔ అనేటువంటి పదాలు సరే అక్షరాలు ఇవ్వడం జరిగింది. ఒకటికి ఎక్కువ సార్లు రాయడం వలన మనకు వచ్చేసి అక్షరము అలవాటు అవుతుంది. అక్షరాలు వచ్చేసి హ్యాండ్ రైటింగ్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. తర్వాత వచ్చేసి మనము దాన్ని ఐడెంటిఫై చేయడానికి మనకు అది దోహదపడుతుంది అనమాట. అందువల్ల వచ్చేసి ఈ విధంగా మనము ఒకటికి పదిసార్లు రాయడం వల్ల తప్పేం లేదు. Thank you very much.